మనలో మనం మాట మాట్లాడుకుందాం. రొట్టె తిన్నాం, ద్రాక్ష తిన్నాం, శారీరక బలం కోసమా? ఇంత రొట్టె ఇంత ద్రాక్షరసం శారీరక బలం ఇస్తుందండి. మరి ఎందుకు తీసుకుంటున్నాం? మరి ఆత్మ కోసమే కదా, ఆత్మకు బలపడద్దనే కదా, అది నిత్యజీవం ఇస్తనే కదా, పునరుద్ధాన బలం ఇస్తనే కదా. అంటే తీసుకుంటావా నమ్మవా? హిజ్కియా అలటుడే ఏడ్చి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే దేవుడే తన సేవకుని వెనక్కి పంపి, సర్లే నీ ప్రార్థన విన్నాను, నేను బతికిస్తాను, తప్పకుండా రేపు మూడు రోజు నేను మందిరానికి ఎక్కి వెళ్ళిపోతావు అని అంటే ఆ బాబు అంటాడు, నిజంగా ఇది నాకు జరుగుద్ది అంటే నాకు రుజువు ఉందా అంటాడు. మరి ఎందుకు ఏడ్చేవారు అసలు? స్వస్థపరచు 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 ఏడ్చాడు. సర్లే స్వస్థపడతానంటే స్వస్థపడతావా, నమ్ముటాకు నాకు రుజువు చూపించాడు. మరి నమ్మకం లేనోడు ఎందుకు ఏడ్చావు నువ్వు అసలు? ఏదో బాధలో ఏడ్చాను తప్ప నమ్మకమే లేదని నాకు. చచ్చిపోతున్నామంటే బెంగ వచ్చేసి ఏడ్చాను తప్ప విశ్వాసంతో కాదు. అందుకనే యేసు ఆగి నమ్ముచున్నావా? అటు బాధలో ఏడుతున్నాడు తప్ప విశ్వాసంతో కాదు.